నమస్కారం, దైవభక్తి మార్గంలో ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే క్షేత్రం సాక్షాత్తు విఘ్నేశ్వరుడు కొలువైన ఒక దివ్యమైన ప్రదేశం. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా పూజించేది గణపతిని. మరి ఆ గణపతియే స్వయంగా వెలిసి భక్తుల విఘ్నాలను తక్షణమే తొలగిస్తున్న పుణ్యక్షేత్రం గురించి మీకు తెలుసా? అదే తూర్పు గోదావరి జిల్లాలోని ప్రసిద్ధి చెందిన అయినవిల్లి శ్రీ సిద్ధి వినాయక స్వామివారి ఆలయం. ఈ ఆలయ విశిష్టతలు ఏమిటి, స్థల పురాణం ఏమి చెబుతుంది, ఎలా వెళ్ళాలి, అక్కడ ఏ ప్రసాదాలు దొరుకుతాయి, ఈ విషయాలన్నీ ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, తప్పకుండా స్వామివారి అనుగ్రహం పొందుతారు. అయినవిల్లి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ ప్రాంతంలో రమణీయమైన ప్రకృతి మధ్య ఉంది. ఈ స్వామిని సిద్ధి వినాయకుడు అని పిలవడానికి కారణం ఇక్కడ స్వామివారు తపస్సు చేసి సిద్ధి పొందారని, ఇక్కడకు వచ్చి పూజించే వారికి తక్షణమే కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. ఇది ఒక స్వయంభూ క్షేత్రం. ఆలయ చరిత్రకు సంబంధించి రెండు ముఖ్యమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. దక్ష ప్రజాపతి దాక్షారామంలో చేసిన దక్షయజ్ఞం సజావుగా సాగడానికి ముందు ఈ అయినవిల్లి క్షేత్రంలోనే గణపతిని పూజించి ఆయన ఆశీర్వాదం పొందారట. మరో కథ కూడా ఉంది. వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ పర్యటనకు బయలుదేరే ముందు ఇక్కడ పవిత్ర ప్రదేశంలో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ఎంతటి గొప్ప కార్యానికైనా విఘ్నాలు కలగకుండా ఉండాలంటే ముందుగా ఈ సిద్ధి వినాయకుడిని దర్శించుకోవాల్సిందే. ఈ ఆలయానికి ఉన్న మరో గొప్ప ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ స్వామివారు సాధారణ దేవాలయాల్లో మాదిరిగా తూర్పు ముఖంగా కాకుండా దక్షిణముఖంగా, అంటే దక్షిణం వైపు కొలువై ఉంటారు. ఇలా దక్షిణముఖంగా ఉన్న వినాయక దర్శనం అత్యంత పవిత్రమైనదిగా, తక్షణమే కోరికలు తీర్చేదిగా భక్తులు భావిస్తారు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి నిత్య అభిషేకాలు ఆగమశాస్త్రం ప్రకారం నిర్వహిస్తారు. ముఖ్యంగా లక్ష్మీ గణపతి హోమం ఇక్కడ అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు మరియు దీనిని నిత్యం నిర్వహిస్తారు. విద్యార్థుల విజయం కోసం ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. పరీక్షలకు ముందు పెన్నులతో స్వామివారికి అభిషేకం నిర్వహించి ఆ పెన్నులను విద్యార్థులకు పంపిణీ చేస్తారు. ఈ పెన్నులతో రాస్తే మంచి ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయల అభిషేకం చేయడం ప్రీతికరమైనది. భక్తులు తమ కోరికలు నెరవేరాలని నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతామని మొక్కుకోవడం సర్వసాధారణం. వాహనాలు కొన్న భక్తులు వాటికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని ఇక్కడ సిద్ధి వినాయకుడికి ప్రత్యేకగా నూతన వాహన పూజలు చేయిస్తారు. ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా స్వీకరించాల్సిన స్వామివారి ప్రసాదాలు చాలా విశిష్టమైనవి. ఇక్కడ ముఖ్యంగా పులిహోర మరియు రవ్వ లడ్డు భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ ప్రసాదాలను స్వీకరించడం ఒక దివ్యానుభూతి. అలాగే ఆలయంలో ప్రతిరోజు శ్రీ సిద్ధి వినాయక నిత్యాన్నదాన పథకం కింద భక్తులకు ఉచితంగా మధ్యాహ్నం పూట భోజనం పెడతారు. ఈ పుణ్యకార్యంలో మీరు కూడా భాగం కావచ్చు.
ఈ ఆలయానికి చేరుకునే మార్గాలు: రోడ్డు మార్గం. ఈ ఆలయం అమలాపురం నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, రావులపాలెం నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ముఖ్యంగా రావులపాలెం, అమలాపురం నుండి బస్సులు మరియు ఆటోలు నిరంతరం అందుబాటులో ఉంటాయి. రైలు మార్గం దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ రాజమండ్రి. విమాన మార్గం రాజమండ్రి విమానాశ్రయం దగ్గరలో ఉంది. చూశారు కదా, అయినవిల్లి శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి ఆలయ మహిమ అపారం. ఎవరైతే ఈ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారో వారి కోరికలు తక్షణమే నెరవేరుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీరు కోనసీమ ప్రాంతంలో పర్యటించినప్పుడు తప్పకుండా ఈ దివ్యమైన క్షేత్రాన్ని దర్శించండి, స్వామివారి ఆశీర్వాదం పొందండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దైవభక్తి మార్గంలో ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన దేవాలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సిద్ధి వినాయకాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.